ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. ఈ అనంతకాల చక్రంలో యుగాలు నాలుగు. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిలో ఇప్పటికీ మూడు యుగాలు గడవగా ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగం పూర్తి అవగానే మరలా కాలచక్రం రిపీట్ అయి సత్యయుగం ఆరంభమవుతుంది. సత్యయుగాన్ని కృతయుగంగా కూడా పిలుస్తారు. కృత అంటే పరిపూర్ణం అని అర్థం. ఈ యుగంలోని అన్ని పరిపూర్ణంగా జనులకు అందుతాయి. ఈ సత్యయుగం గురించి బ్రహ్మ మార్కండేయ పురాణంలో విపులంగా వివరించబడి ఉంది. మరి సత్యయుగం ఎలా ఉండబోతుంది? కలియుగం ఎలా అంతమయ్యి సత్యయుగం ప్రారంభమవుతుంది? అప్పటి మనుషులు ఎలా ఉంటారు? తదితర ఆసక్తికరమైన విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగాంతానికి వచ్చేటప్పటికి ధర్మం అనేది పూర్తిగా నశించిపోతుంది. అన్యాయం, అక్రమాలు పెరిగిపోతాయి. వావి వరుసలు తప్పి స్త్రీ పురుషులు దారి తప్పుతారు. తల్లిదండ్రులను బిడ్డలు పట్టించుకోరు. భార్యను భర్త చూడడు. భర్తను భార్య పట్టించుకోకుండా తన సుఖం తాను చూసుకుంటుంది. ప్రజలు విచిత్ర వ్యాధుల బారిన పడి పిట్టల రాలినట్టు రాలిపోతూ ఉంటారు. దాని ప్రభావం వల్ల దైవభక్తి పూర్తిగా నశించి నన్ను ఎవరు ఏమి చేయలేరు అని విచ్చలవిడితనం అనేది పెరిగిపోతుంది. అకస్మాత్తుగా ఉద్భాంతాలు సంభవించి దేశాలు దేశాలే కడలిల్లి కలిసిపోతాయి. సూర్యచంద్రుని గతి తప్పుతారు. నక్షత్రాలు కళాహీనమవుతాయి. అప్పటికి మానవుల ఆయుష్ వంద సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాలకు చేరుకుంటుంది. ఆ సమయంలో అంబల అనే నగరంలో విష్ణువేషుడు అనే బ్రాహ్మణుడికి కల్కి శ్రీ మహావిష్ణువు పదో అవతారంగా జన్మించి కల్కిని అంతం చేయడంతో పెద్ద ప్రళయం సంభవించి ఈ కలియుగం అంతమవుతుంది. కలియుగం అంతం కావడంతో కాలచక్రంలో మొదటి యుగమైన సత్యయుగం మరలా ప్రారంభమవుతుంది. ఈ యుగం కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. సత్యయుగంలో కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. నాలుగు పాదాల మీద నడుస్తుంది. తిండి, నీరు, బట్ట, గూడు ఇలా వీటికి లోటు ఉండదు. ఇలా అందరికీ పుష్కలంగా అందుతాయి. ఈ సత్యయుగంలో అన్నీ పరిపూర్ణంగా లభించడంతో ప్రజలు అందరూ ప్రశాంతంగా ఉంటూ మిగిలిన సమయాన్ని మొత్తం భగవన్ నామస్మరణలోనే గడుపుతారు. దేవతలు కూడా దేవలోకం నుండి భూమిపైకి వచ్చి ప్రజల మధ్యలోనే తిరుగుతూ వారి కష్ట సుఖాలను తెలుసుకుంటారు. ఈ సత్యయుగంలో ఎలాంటి కాలుష్యం లేని స్వచ్ఛమైన వాతావరణం ఉండడంతో వ్యాధులు అనేవి దరిచేరవు. ఈ సత్యయుగంలో మనుషులు సగటు ఆయుష్ లక్ష సంవత్సరాలుగా ఉంటుంది.
ఎత్తు పదకొండు అడుగుల వరకు పెరుగుతారు. ఎండాకాలం, చలికాలం అనేవే ఉండవు. కేవలం వానాకాలం మాత్రమే ఉంటుంది. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే కురుస్తాయి. ఎక్కడ చూసిన ఆనందం అనేది తాండవిస్తుంది. జ్ఞానం, ధ్యానం, తపస్సు ఈ మూడిటిపైనే వీరు స్పష్టత నిలుపుతారు. అహింస, దొంగతనం, అకృత్యాలు అస్సలే ఉండవు. ఆయుధాలతో అనే పనే ఉండదు. సత్యయుగంలో మానవులకు అసలు ధనంపైన వ్యామోహమే ఉండదు. ప్రజలందరూ అలుపు సొలుపు లేకుండా అందరూ ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఎవరికి ఎంత అవసరమో అంతే పట్టించుకోకుండా వారి అవసరాలను బట్టు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. అకాల మరణాలు అనేవే ఉండవు. వారు ఆయుష్ ముగిసిగానే వారి స్వయంగా పుణ్యలోకానికే ప్రయాణం అవుతారు. ఎలాంటి అకస్మాత్తుగా ఉద్భాంతాలు, ప్రకృతి విపత్తులు సంభవించవు. క్రూర జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారితో కలిసిపోతారు కూడా. సత్యయుగంలో మానవులు తమ తమ స్థితిలో భగవంతునితో నేరుగా సంభాషిస్తారు. చూశారు కదా రాబోయే సత్యయుగం ఎంత అద్భుతంగా ఉండబోతుందో. మనం కూడా రాబోయే సత్యయుగంలో పుట్టాలి అంటే ఇప్పటి నుంచి అయినా సరే ఎదుటి వారికి సహాయపడుతూ, అవసరమైన వారికి దాన ధర్మాలు చేస్తూ, నిష్కలమైన మనుషులతో భగవంతుణ్ణి నామస్మరణలతో ఉంటే చాలు. చూశారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.